కుమారి ఆంటీ సోషల్ మీడియా వాడే వారికి ఆమె గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కుమారి ఆంటీకి సంబంధించిన వార్తలే కనిపిస్తున్నాయి. హైదరాబాద్లోని మాదాపూర్లో కోహినూర్ హోటల్ ఎదురుగా స్టాల్లో ఫుడ్ సెంటర్ వ్యాపారం ప్రారంభించింది. అందుబాటు ధరలోనే నాణ్యమైన రుచికరమైన భోజనం అందిస్తుండడంతో తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సోషల్ మీడియా వల్ల ఆమె గురించి మరింత మందికి తెలిసింది. కొందరు యూట్యూబర్స్ ఆమె ఫుడ్ సెంటర్ గురించి వీడియోలు తీసి పోస్ట్ చేయడంతో చాలా పాపులర్ అయ్యారు. దాంతో కస్టమర్ల సంఖ్యతో పాటు క్రేజ్ కూడా అదే స్థాయిలో పెరిగింది. తాజాగా భైరవకోన సినిమా ప్రమోషన్ కోసం సందీప్ కిషన్ హీరోయిన్తో కలిసి కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ దగ్గరకు వెళ్ళారంటే ఆమె క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ మధ్యకాలంలో కుమారి ఆంటీ ఆదాయం గురించి కూడా బోలెడన్ని వార్తలు వైరల్ అయ్యాయి. ఆమె నెలకు 18 లక్షల రూపాయలు సంపాదిస్తుందంటూ వార్తలు వచ్చాయి. గత వారం రోజులుగా సోషల్ మీడియాలో కుమారి ఆంటీకి సంబంధించిన వార్తలు తెగ వైరల్ అయ్యాయి. ఇదిలా ఉండగా తాజాగా ఆమెకు హైదరాబాద్ పోలీసులు ఊహించని షాక్ ఇచ్చారు. కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ వద్దకు సాధారణ జనాలు మాత్రమే కాకుండా యూట్యూబర్లు, వ్లాగర్స్ ఎగబడుతుండడంతో ఆ ప్రాంతంలో విపరీతమైన రద్దీ ఏర్పడింది. ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడుతుండడంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. కుమారి ఆంటీపై కేసు నమోదు చేసి ఆమె నిర్వహిస్తున్న ఫుడ్ వ్యాన్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. దీంతో ఆమె వ్యాపారానికి బ్రేక్ పడింది. ఏ సోషల్ మీడియా ద్వారా అయితే కుమారి ఆంటీ ఫేమస్ అయ్యారో అదే సోషల్ మీడియా వల్ల ఆమె బిజినెస్ క్లోజ్ అయ్యింది. కుమారి ఆంటీ వ్యాపారం మూతపడడం ఎంత సంచలనంగా మారిందంటే ఏకంగా రాజకీయ కారణాల వల్లే ఆమె బిజినెస్ క్లోజ్ చేశారనే ప్రచారం సాగుతోంది సోషల్ మీడియాలో. ఆమెకు వైసీపీ ప్రభుత్వం అండ ఉండడం వల్లనే కావాలనే కక్ష గట్టి వ్యాపారం మూతపడేలా చేశారంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. కుమారి ఆంటీ మీద కేసు నమోదైతే అందులోకి రాజకీయ కారణాలు ఎందుకు వచ్చాయంటే, గతంలో ఓసారి కుమారి ఆంటీ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం వల్లే తమకు ఇల్లు వచ్చిందని చెప్పింది. అదిగో ఆ మాటే పట్టుకొని ఇప్పుడు ఈ విషయాన్ని రాజకీయాలతో ముడిపెడుతున్నారు కొందరు నెటిజన్లు. రాజకీయ కారణాల వల్లే ఆమె షాప్ను క్లోజ్ చేశారంటూ కామెంట్ చేస్తున్నారు. కానీ వాస్తవంగా కుమారి ఆంటీ షాప్ను అక్కడి నుంచి తరలించాలని పోలీసులు ఆమెకు ఎప్పటి నుంచో చెప్తున్నారు. కుమారి స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ను వారి సొంత స్థలంలో చేయడం లేదు. ఆమె షాప్ వద్దకు వచ్చే కస్టమర్ల కారణంగా రోడ్పై ట్రాఫిక్ జామ్ అవుతోంది. అక్కడికి వచ్చే కస్టమర్లు రోడ్డుపైనే వాహనాలు పార్క్ చేస్తుండడంతో మిగతా వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి ట్రాఫిక్కు ఇబ్బంది కలిగించని వేరే ప్రాంతంలో పెట్టుకోవాలని ఆమెకు చాలాసార్లు పోలీసులు చెప్పి ఉన్నారు. అయితే కుమారి ఆంటీ మాత్రం ట్రాఫిక్ పోలీసులు మిగతా అందరి వ్యాపారాలకు అనుమతిచ్చి తన ఒక్కదాని బండిని మాత్రమే మూసేశారని ఆరోపిస్తున్నారు. తన ఒక్కరి పట్లే ఎందుకు ఇలా అని ప్రశ్నిస్తున్నారు. కస్టమర్లకు పార్కింగ్ సౌకర్యం చూపించాలని పోలీసులు చెప్తున్నా నాకంత స్తోమత లేదు, నా ఉపాధి ఇదే, దయచేసి నా కడుపు మీద కొట్టకండి అంటూ ప్రాధేయపడుతున్నారు. మొత్తానికి ట్రాఫిక్ సమస్య వల్ల ఆమె షాప్ క్లోజ్ చేస్తే దాన్ని కాస్త రాజకీయాలకు ముడిపెట్టి సోషల్ మీడియాలో మాటల యుద్ధం మొదలుపెట్టారు కొందరు నెటిజన్లు. ఇక కుమారి ఆంటీ షాప్ క్లోజ్ చేసిన విషయం తెలిసి హీరో సందీప్ కిషన్ స్పందించారు.